ఖర్చుల్లో తగ్గేదే లేదు అంటున్న ఆంధ్రులు. ఖర్చుల విషయంలో ఆంధ్రులు తగ్గేదే లేదు అంటున్నారు. ఏపీలో గడిచిన రెండు ఆర్థిక సంవత్సరాల్లో నెలవారీ గ్రామీణ అలాగే పట్టణ ప్రాంతాల్లో నెలవారీ తలసరి వినియోగ వ్యయం జాతీయ స్థాయిని మించి నమోదైంది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక ఏడాదితో పోలిస్తే రాష్ట్రంలో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో రెండింటిలోనూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నెలవారీ తలసరి వినియోగం వ్యయం పెరిగింది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో నెలవారీ తలసరి వినియోగ వ్యయం తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం, పట్టణాల్లో నెలవారీ తలసరి వినియోగ వ్యయం ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామీణ నెలవారీ తలసరి వినియోగ వ్యయం నాలుగు వందల యాభై ఏడు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో నాలుగు వందలకు పెరిగింది. ఈ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జాతీయ స్థాయిలో నెలవారీ పట్టణ తలసరి వినియోగ వ్యయం ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఉండగా ఏపీలో నెలవారీ పట్టణ తలసరి వినియోగ వ్యయం ఏడు వేల నూట ఎనభై రెండుగా నమోదైంది. జాతీయ స్థాయి గ్రామీణ తలసరి వినియోగ వ్యయం నాలుగు వేల నూట ఇరవై రెండు ఉండగా ఏపీలో గ్రామీణ తలసరి వినియోగ వ్యయం ఐదు వేల మూడు వందల ఇరవై ఏడుగా నమోదైంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రధానంగా ఆహారేతర వస్తువుల వినియోగంపైన ఎక్కువ వ్యయం చేస్తున్నట్లు సర్వేలో స్పష్టమైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామీణ ప్రాంతాల్లో యాభై మూడు శాతం, పట్టణ ప్రాంతాల్లో అరవై శాతం ఆహారేతర వస్తువుల వినియోగంపైన వ్యయం చేశారు. రవాణా, దుస్తులు, పరుపులు, పాదరక్షలు, ఇతర వస్తువులు, వినోదం, మన్నికైన వస్తువులు ఆహారేతర వ్యయంలో ప్రధాన వ్యయ వాటాను కలిగి ఉన్నాయి. పట్టణ ప్రాంతాల్లో ఆహారేతర వ్యయంలో ఇంటి అద్దె దాదాపు ఏడు శాతం వాటా కలిగి ఉంది. ప్రధానంగా పానీయాలు, రిఫ్రెష్మెంట్లు, ప్రాసెస్ చేసిన ఆహారంలో వ్యయం కొనసాగుతూ ఉంది. ఆ తర్వాత పాలు, పాల ఉత్పత్తులు, కూరగాయలు ఆహార వ్యయంలో ప్రధానంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామీణ ప్రాంతాల్లో నెలవారీ తలసరి వినియోగ వ్యయం తొమ్మిది శాతం, పట్టణ ప్రాంతాల్లో ఎనిమిది శాతం పెరిగింది. జాతీయ స్థాయిలో పట్టణ, గ్రామీణ ప్రాంతాల మధ్య నెలవారీ తలసరి వినియోగ వ్యయం వ్యత్యాసం మరింత తగ్గింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డెబ్బై ఒక్క శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డెబ్బై శాతానికి తగ్గింది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో స్థిరమైన వినియోగం పెరుగుదలను సూచిస్తుంది.